ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ ఒకటవ తేదీన ఆదివారం రోజున సాయంత్రం నాలుగు గంటల తర్వాత వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ తులారాశి వారికి ఏం జరగబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారు చూడటానికి చాలా చక్కటి ఆకారాన్ని కలిగి ఉంటారు. అంటే వారి రూపాన్ని చాలా అందంగా ఉంటుందన్నమాట. చక్కగా విశాలమైన నుదురు తోటి ఆకర్షణీయంగా అయితే ఉంటారు. చూసుకోవడానికి ఆడవాళ్ళు అయితే మాత్రం ఇంకా చాలా అందంగా ఉంటారు. అయితే ఇంత అందంగా ఉండటం ఒకటి మాత్రమే కాదు, వీరికి ఉన్న అదృష్టం ఏంటంటే కనుక ఏ పనైనా కానీ పట్టుదలతో అయితే వీరు చేసి చూపిస్తూ ఉంటారు. అందులో విజయాన్ని అయితే సాధిస్తూ ఉంటారు. కనుక వీరికి కొంచెం నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికైతే వీరికి ఎంత చేసినా కూడా కలిసి రాకపోవడంతో కొంతకాలం ఇబ్బంది పడుతూ ఉంటారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచివారు. బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా విలువనైతే ఇస్తూ ఉంటారు. బంధాలు బంధుత్వాలు కాపాడుకోవడానికైతే వీరు ఎంత దూరం అయినా సరే వెళ్తూ ఉంటారు. అంతేకాదు వీరికి పట్టుదల చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. జీవితంలో అనుకున్నది సాధించేంతవరకు కూడా వీరు నిద్రపోరు. అలానే వీరికి అనుకున్నది అనుకున్నట్లుగా సాధించే తర్వాత మిగతా అన్ని పనులు కూడా చేస్తూ ఉంటారు. అంతేకాదు ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఇంకా అంతకు మించినటువంటి ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడం కోసం కూడా ఈ తులారాశి వారు నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. జీవితంలో మంచి స్థాయిలో ఉండాలనేది వీరు కోరుకుంటారు. అదే క్రమంలో వీరికి అయితే కొన్ని రకాల ఆర్థిక సమస్యలు వస్తూనే ఉంటాయి. అయినప్పటికీ కూడా వీరు ఎన్ని రకాల సమస్యలు వచ్చినా సరే సుఖ జీవితానికి కూడా వీరు దూరంగా ఉంటారు. అంటే మనశ్శాంతి అనేది ఉండదు, ప్రశాంతత అనేది ఉండదు. అనుక్షణం కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటారు. దాని ద్వారా వీరి యొక్క సుఖ జీవితానికైతే వీరు దూరం అవుతూ కష్టపడుతూ ఉంటారు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే గోచారం అయితే చాలా అద్భుతంగా అనుకూలంగా అయితే ఉంటుంది. అనుకూలంగా గోచార ఫలితాలు ఉంటాయి. ఇక అంతేకాకుండా వీరి జీవితంలో కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే వ్యక్తులు అని మనం పూర్తిగా చెప్పుకోవచ్చు. జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికైతే వీరు వెతుకుతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ తులారాశి జన్మించినటువంటి వ్యక్తులైతే వీరికి చాలా పట్టుదల అనేది ఎక్కువగా అయితే ఉంటుంది. ఏది చెయ్యాలనేది పర్ఫెక్ట్గా నీట్గా అయితే వీరు చేస్తూ ఉంటారు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికైతే ఉన్నతమైనటువంటి లక్ష్యాలను కలిగి అయితే ఉంటారు. వీరు గంభీరంగా కూడా ఉంటారు. కోపం అయితే చాలా అధికంగా అయితే వస్తుంది. వీరికి ఒక్కసారి కోపం వస్తే గనక ఇంకా ఎవరు చెప్పినా కూడా వీరు వినరు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో కూడా చాలా చాలా ఉన్నతమైనటువంటి స్థాయిని అందుకుంటారు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికైతే వీరికి ఉన్న సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయి. వీరు ఏవైతే కోరికలు కోరుకున్నారో అవి కూడా నెరవేరే అవకాశాలైతే వీరికి జూన్ ఒకటవ తేదీనైతే అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవచ్చు. వీరికి దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండటం వల్ల వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించేంత వరకు కూడా వీరు అస్సలు నిద్రపోరు. కాబట్టి వీరికైతే కష్టానికి తగిన ప్రతిఫలం అయితే దక్కబోతుందని చెప్పుకోవచ్చు. జూన్ ఒకటవ తేదీన ఆదివారం రోజున సాయంత్రం నాలుగు గంటల తర్వాత అయితే వీరికి ఒక చక్కటి శుభవార్త అయితే ఖచ్చితంగా అందుతుంది. అయితే ఈ శుభవార్త వల్ల మీరు సంతోషపడతారు. ఇక ఈ సమయంలో అయితే మీకు ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫోన్ కాల్లో మీకు ఒక శుభవార్త అనేది వింటారు. అంటే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు కూడా. మీకు ఎప్పటి నుండో ఒక ఫ్రెండ్, ఒక చిన్నప్పటి ఫ్రెండ్ కావచ్చు, ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ కావచ్చు, లేదా మీ యొక్క ఎవరైనా బంధువులలో కావచ్చు, అనుకోకుండా దూరంగా రావాల్సిన వచ్చినప్పుడైతే దూరమై చాలా రోజుల తర్వాత అంటే సంవత్సరాల తర్వాత ఇక వారు మిమ్మల్ని మర్చిపోయారు అనుకోవడం, వీరు వారిని మర్చిపోయారు అనుకోవడం అయితే జరుగుతుంది. అలాంటి వ్యక్తి ఖచ్చితంగా మీకు ఈ సమయంలో అయితే కాల్ చేస్తారు లేదా మీ దగ్గరికి రాబోతూ ఉన్నారు. తర్వాత మీతో మాట్లాడిన తర్వాత మీరు అస్సలు చాలా అంటే చాలా అయితే హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. మీరు కలలో కూడా ఊహించని విధంగా అయితే ఒక శుభవార్తను కూడా మీరు ఊహించి ఉండరు. అలాంటి శుభవార్త మీతో అయితే ఖచ్చితంగా అయితే వారు మాట్లాడతారు. దానితో పాటు ఇక ఖచ్చితంగా వారు ఈ విధంగా ఇలాంటి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వింటారు. ఇక గుడ్ న్యూస్ వినగానే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, సంతోషంగా కూడా ఉంటారు ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు. అలాగే మీకు ఎప్పటి నుంచో ఆస్తి తగాదాలు ఉన్నట్లయితే గనక దానితో పాటు మీకు ఎప్పటి నుండో ఒక ఆస్తికి సంబంధించినటువంటి ఒక సమస్య ఉండి ఉంటుంది. ఆ ఆస్తికి సమస్యకి కొంచెం అంటే పోరాటం కూడా జరుగుతూ ఉంటుంది. అందులో కూడా మీదే పై చెయ్యి అని చెప్పుకోవచ్చు. అలాంటి మీరు ఆసక్తి ఆస్తికి సంబంధించినటువంటి దానిలో ఖచ్చితంగా పై చేయి అయితే ఈ తులారాశి వారిదే అవుతుంది. ఇక మీకు తిరుగులేనిటువంటి రాజయోగం అయితే ఏర్పడబోతుంది. అదృష్టం అనేది ఖచ్చితంగా వరించబోతుంది. ఇక మీకు దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండటం వల్ల మీరు ఏది అనుకుంటున్నారో ఎప్పటి నుంచో మీకు ఆస్తి విభేదాలు కనుక మీరు పెద్దల పట్ల ఏమైనా గొడవలు ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా పూర్తయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే మీకు ఏం జరగాలని మీరు కోరుకుంటున్నారో ఈ సమయంలో అయితే మీ చెయ్యి అయితే పై చెయ్యి కాబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీ చిన్ననాటి ఫ్రెండ్ అయితే ఫోన్ కాల్ ద్వారా లేకపోతే మిమ్మల్ని కలవడం ఇలాంటివైతే మీకు ఖచ్చితంగా జరగడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు అదృష్టం అనేది వరించబోతుంది. కాబట్టి ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. అలాగే తులారాశిలో జన్మించినటువంటి వారికైతే మీరు కుటుంబ పరంగా అనుభవించినటువంటి సమస్యలు ఏవైనా సరే ఈ సమయంలో కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే మీరు వింటారు. మీరు ఆ గుడ్ న్యూస్ వినగానే ఎగిరి గంతేస్తారు, ఆశ్చర్యపోతారు. అంతటి చక్కటి శుభవార్త అయితే ఈ సమయంలో అయితే ఈ తులారాశి వారికి అయితే అందబోతుందని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు మీరు నమ్మినా నమ్మకపోయినా సరే ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికైతే ఈ సమయంలో గోచారం అనేది చాలా అనుకూలంగా ఉండడం వల్ల మీకు అద్భుతాలైతే జరగబోతున్నాయి. కాబట్టి ఈ తులారాశి వారికి ఈ రోజున మీకు జరగబోయేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే.